నారాయణపేట జిల్లా మక్తల్ మండల కేంద్రంలో జిల్లా ఎస్పీ డాక్టర్ జి వినీత్ ఆదేశాల మేరకు పోలీసు అమరవీరుల సంస్మరణ వారోత్సవాల సందర్భంగా గర్ల్స్ హై స్కూల్ విద్యార్థినులకు మక్తల్ పోలీస్ స్టేషన్ మహిళా ఎస్ఐ రేవతి ఆధ్వర్యంలో చట్టాలపై అవగాహన కార్యక్రమం కల్పించారు. అలాగే పోలీసుల బ్యాడ్జీలను బట్టి అధికారుల గుర్తింపు ఉంటుందని అవగాహన కల్పించడం జరిగింది. ఈ కార్యక్రమంలో మరో ఎస్ఐ ఆచార్యతో పాటు పోలీస్ సిబ్బంది, గర్ల్స్ హై స్కూల్ జీహెచ్ఎం నాగేశ్వరయ్య మరియు పీఈటీ పరంజ్యోతి తదితరులు ఉన్నారు.
అట్లా సైబర్ క్రైమ్ జరిగితే ఫస్ట్ ఏం చేయాలి? హండ్రెడ్ డైల్ కూడా చెయ్యొచ్చు, కానీ మీరు ఇంకా గుర్తుపెట్టుకోవాల్సిన నెంబర్ ఏంటంటే వన్ నైన్ త్రీ జీరో. అది కూడా టోల్ ఫ్రీ నెంబరే. స్టేషన్కి రావడానికి టైమింగ్ కూడా ఏదైనా ఉండొచ్చు.
ఎప్పుడైనా రావచ్చు పోలీస్.
ఆ, ఏ టైం. రీసెంట్ గా సైబర్ క్రైమ్ అని ఒకటి అవుతుంది కదా. సైబర్ క్రైమ్ అంటే ఏంటి? ట్రయల్ అంటారు. సో ట్రయల్ జరిగిన తర్వాత ఫైనల్ వచ్చేది ఏంటి? జడ్జిమెంట్. సో ఫస్ట్ ఏం చేస్తాం మనం? పిటిషన్ తీసుకొస్తాం. పిటిషన్ తీసుకొచ్చిన తర్వాత ఎంక్వైరీకి ఎంక్వైరీకి పంపిస్తాం.
ఎంక్వైరీ తప్పు ఉంటే వాళ్ళ మీద కేసు కడతారు.
ఎంక్వైరీ అయిన తర్వాత, ఎఫ్ఐఆర్ అయిన తర్వాత ఇన్వెస్టిగేషన్ చేస్తాం. ఇన్వెస్టిగేషన్ తర్వాత కోర్టుకి వెళ్ళిన తర్వాత ఫైనల్ డిఫరెన్స్ ఏంటంటే ఇది సింగిల్ స్టార్ ఉంటుంది.
సింగిల్ అంటే వన్ స్టార్ అంటే ఏఎస్ఐ.
అసిస్టెంట్ సబ్ ఇన్స్పెక్టర్ కి ఒకటే స్టార్ ఉంటుంది, ఎస్ఐ కి టూ స్టార్స్ ఉంటుంది. ఎఫ్ఐఆర్ అయిన తర్వాత మళ్ళీ అక్కడ పోలీస్ స్టేషన్ కి ఎస్ఐ సార్ని ఎస్హెచ్ఓ అంటారు. ఉండవలసిన మెయిన్ రికార్డ్ ఏంటంటే జీడీ. జీడీ అంటాం, జనరల్ డైరీ. సో అన్ని రిజిస్టర్స్ లో మెయిన్ ప్రస్తుతానికి ఎవరు లేరనమాట. మీరు అందరు గ్రూప్స్ కాబట్టి అక్కడ ఎవరు లేరు. వస్తారు ఎవరన్నా?